సెప్టెంబర్ 15వ తారీఖు somavaram రోజున simha రాశి వారికి సాయంత్రం 5 తరువాత ఒక తుఫాన్ లాంటి వార్త అయితే రాబోతూ ఉంది. అయితే సెప్టెంబర్ 15వ తారీఖు somavaram రోజున simha రాశి వారికి ఎలాంటి తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతూ ఉంది. ఈ యొక్క simha రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఏమిటి, ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి కాస్త కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే సూర్యుడు అంటేనే కోపం, కాస్త వేడిగా ఉండటం అంటే ఎప్పుడూ కూడా కోపం కోపంగా ఉండటం, ఎదుటి వ్యక్తులపైన ఊరికనే చిర్రు బుర్రులాడటం, అలానే ఎదుటి వ్యక్తులతో ఊరికనే గొడవలు వంటివి పెట్టుకోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ యొక్క రాశి వారికి. కానీ ఈ రాశి వారి యొక్క మనస్సు వెన్న బంధాలు బంధుత్వాలు కాపాడుకోవటంలో వీరిని మించిన వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. బంధాలను బంధుత్వాలను చక్కగా కాపాడుకుంటూ ఉంటారు. అలానే వీరికి బంధాల పట్ల బంధుత్వాల పట్ల మంచి అవగాహన అనేది ఉంటుంది. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలపైన మంచి అవగాహన అనేది కలిగి ఉంటూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఈ సమయం అయితే చాలా అద్భుతమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే లాభస్థానంలో గురువు ఉన్నారు. అందువల్ల వీరికి చాలా మంచి ఫలితాలు వస్తాయి. గురువు వీరి యొక్క లైఫ్లో ఎదగటం కోసం సహకరిస్తూ ఉంటారు. సమాజంలో కూడా ఎంతమంది వ్యక్తులతో ఎదిగి ఉన్నాను అంటే ఎంతమంది వీరిని మెచ్చుకుంటూ ఉంటారు అంటే చాలా అంటే చాలామంది. సమాజంలో చాలా మంచి పనులు చేయటం వల్ల వీరి మాటకి వీరి యొక్క చేతులకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. వీరు అతిగా అస్సలు మాట్లాడరు. అలానే ఎక్కడైనా మాట్లాడారు అంటే తప్పకుండా కూడా దానికి కొన్ని అర్థాలు అనేవి ఉండి ఉంటాయి. అలానే ఈ సింహరాశి పనులు కానీ అర్థం లేని మాటలు కానీ చేయరు. వీరు చాలా క్లారిటీగా ఉంటారు. ఏ విషయంలో అయినా సరే చాలా అంటే చాలా క్లారిటీగా ఉంటారు. అంటే వీరు ఖచ్చితంగా కూడా ఏ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే కానీ చాలా క్లారిటీగా ధైర్యంగా ఉంటారు. చాలా ధైర్యంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలానే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా ఎక్కువగా మోస్తూ ఉంటారు. వీరికి కుటుంబం పట్ల ఉన్నటువంటి అవగాహన అనేది చాలా ఎక్కువ. కానీ ఆ యొక్క అతి అవగాహన అనేది కూడా కొన్నిసార్లు మీకు కష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీ యొక్క లైఫ్లో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి. వ్యాపారంలో ఇంకా మంచి వృత్తిపరంగా ఉద్యోగపరంగా కలిసి రావాలి. ఆర్థికంగా సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కనుక ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో అయితే సూర్యుడి యొక్క గ్రహ బలం అనేది, అంటే నా యొక్క గ్రహ ఈ యొక్క రాశి వారి యొక్క గ్రహ బలం అనేది కాస్త అంటే చాలా మామూలుగా ఉండేటటువంటి వ్యక్తులది కూడా ఈ సమయంలో మంచి అంటే లైఫ్లో ఎదిగేటటువంటి ఎన్నో అవకాశాలు కనిపిస్తాయి. మరి యొక్క సింహ రాశి వారికి ఎలాంటి తుఫాన్ లాంటి వార్త అనేది అందబోతూ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గొప్ప వ్యక్తులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. అలానే వీరు ఏది చేసినా చాలా గొప్పగా ఉండాలి అనేటటువంటి ఆలోచన అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే బంధాలకి బంధుత్వాలకి మాత్రం చాలా అంటే చాలా విలువను ఇస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. బంధాలు బంధుత్వాల పట్ల చాలా విలువను కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క పంతం, పట్టింపు, కోపం అనేవి చాలా అంటే చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి. నిజానికి చాలామంది ఏమనుకుంటారు అంటే సింహరాశి వారికి కోపం ఎక్కువ, అలాగే వీరు చాలా అంటే కోపిష్టి వారు కాబట్టి వీరితో కాస్త దూరంగా ఉండాలి అనేటటువంటి వ్యక్తులు. కానీ ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులతో ఒక్కసారి స్నేహం చేస్తే ఇక వీరి యొక్క స్నేహాన్ని అస్సలు మరిచిపోరు అని కూడా చెప్పుకోవచ్చు. సింహరాశి వారిది అలాంటి వ్యక్తిత్వం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గోచారానికి అస్సలు అంటే అస్సలు కూడా ఈ సమయంలో భయపడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే గోచార ఫలితాలు అనేవి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అనేవి ఈ రాశి వారికి కలిగినాయని చెప్పుకోవచ్చు.
అయితే ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది మేషరాశి వారికి, ఈ యొక్క సింహరాశి వారికి. ఈ సమయంలో సింహరాశి వారికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా వీరు ఎదుర్కొన్న సమస్యలు తొలగిపోయి వృత్తి యందు, వ్యాపారం యందు కూడా మంచి లాభాలు అయితే వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు ఏదైనా అనుకుంటే పట్టుదలతో సాధించేటటువంటి వ్యక్తులు. చాలా పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరికి ఉన్నటువంటి పట్టుదల ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే అందరిది కూడా అంటే ఖచ్చితంగా అది వచ్చి తీరాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వం అనేది ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కలిసి వస్తుంది. సింహ రాశి వారికి ఒక తుఫాను లాంటి వార్త ఏది వస్తుంది అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాటలను అంటే వినకూడని వార్తలను అయితే ఈ రాశివారు వింటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వినకూడని మాటలు ఏమిటి అంటే ఏదైనా మంచి అయినా కావచ్చు, అలానే చెడైనా కావచ్చు. ముఖ్యంగా అయితే మరణ వార్తలు అయితే దగ్గరి చుట్టాలు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, అలాంటి వారి యొక్క మరణ వార్తలను కూడా వినే అవకాశం అయితే ఈ యొక్క సింహరాశి వారికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వార్త ఎప్పుడు వస్తుంది అంటే గనక సాయంత్రం 4 తర్వాత వస్తుంది. అలానే సాయంత్రం 4 తర్వాత వీరికి మంచి అంటే శుభవార్త అయినా రావచ్చు, అశుభవార్త అయినా రావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా అంటే ఒకే రాశికి చెందినటువంటి వ్యక్తులే కదా అని చెప్పి అందరికీ ఒకేలాగా ఉంటాయి అని అనుకోవటం పొరపాటు. ఎందుకంటే ఎవరు చేసుకున్నటువంటి అనుకోకుండానే లాభాలు అనేవి అధికంగా వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ తుఫాను లాంటి వార్త ఎలా ఉంటుంది అంటే గనక వీరికి ఏదైనా సరే అంటే మంచి చెడు ఏదైనా వినవచ్చు. ఎవరి కర్మానుసారంగా వారికి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి గోచార ఫలితాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి చెడు రెండు విధాలుగా కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఫలితాలు అయితే ఉంటాయి. కుటుంబంతో కలిసి చాలా సరదాగా గడుపుతారు. అలానే వీరికి ఇదివరకు ఉన్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో, ఏ విషయంలో అయినా సరే అప్పులు, ఆర్థిక సమస్యల్లో ఒత్తిడి ఏదైతే ఉందో అవి తొలగిపోయే అవకాశం అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి సాయంత్రం 4 తర్వాత ఖచ్చితంగా కూడా వీరు ఊహించని విధంగా అనుకోకుండానే ఒక వార్త అయితే వినే అవకాశం ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.